చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమం పెద్ద ఎత్తున అమలవుతా ఉంది. ఒకవైపు పెన్షన్లు, గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు, అన్నదాత సుఖీభవ కింద రైతులకు సహాయం, అట్లాగే తల్లికి వందనం పేరుతో పదివేల కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వడం, ఇన్ని కార్యక్రమాలు చేస్తూనే మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి సంక్షేమ శ్రేయోరాజ్య స్థాపనలో భాగంగా ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో వేసిన తొలి అడుగే ఈరోజు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వేల మందికి పైగా ఇళ్ల స్థలాల పట్టాలు, పొజిషన్ సర్టిఫికెట్లు పంపిణీ చేశాం. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఇరవై నెలల కాలంలోనే నాలుగు వేల నూట ఎనభై ఆరు మంది పేదలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరుపేదలకు ప్రభుత్వ స్థలాల్లో పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాం. అట్లాగే ఇళ్ల స్థలాలు ఇచ్చాం. అట్లాగే వాళ్ళు ఎప్పటి నుంచినో బంజరు భూముల్లో నివాసం ఉంటా ఉంటే ఆ స్థలాలపైన వాళ్లకు హక్కులు కల్పించాం. ఈ కార్యక్రమం చేయడం ద్వారా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారమే, అంటే బహిరంగ మార్కెట్లో ఉన్న విలువ కాకుండా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారమే యాభై మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తులను పేదలకు ఇళ్ల స్థలాల రూపంలో పంచిపెట్టడం మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. రాయదుర్గం నియోజకవర్గ సంక్షేమ చరిత్రలో ఈ రోజు నిర్వహించిన ఈ కార్యక్రమం సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ అధ్యాయం అని కూడా నేను ప్రకటిస్తా ఉన్నా. ఇంకా చాలా మందికి ఇళ్ల స్థలాలు కానీ, పక్కా ఇళ్ల నిర్మాణం కానీ, అట్లాగే పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాయదుర్గం పట్టణ శివార్లలో మేము ప్రారంభం చేసిన హడ్కో ఇళ్ల నిర్మాణం, టిడ్కో ఇళ్ల నిర్మాణం కానీ, వీటన్నిటినీ ఈ టర్ములోనే పూర్తి చేసి భవిష్యత్తులో పేదలకు పెద్ద ఎత్తున శాశ్వత గృహ వసతి కల్పిస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నందుకు మేము గర్వపడతా ఉన్నాం. ఆయనే ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర భవిష్యత్తును ఇప్పటికే మనం మర్చిపోవాల్సిన అవసరం ఉండేది. కష్టకాలంలో సంక్షోభ సమయంలో ఆర్థికంగా చితికిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు గారి తన అనుభవంతో, తనకున్న పలుకుబడితో, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి స్పీడుతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము అమలు చేస్తా ఉన్నాం. కాబట్టి పేదలందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, భవిష్యత్తులో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు మీకోసం చేస్తాం. రాయదుర్గం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా ప్రజలకు నేను మనవి చేస్తాను.
మొత్తం.